నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise Lord. I am S. Pavitra. I am from Srikakulam district. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి మా ప్రభా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడు తండ్రివి, సమాధానమునకు అధిపతివి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు కనుక మీకు స్తోత్రాలు ప్రభా. నా మా పాపముల కొరకు ప్రభా నీవు మరణించి తిరిగి లేచిన దేవుడు ప్రభా. మరణాన్ని గెలిచి మృత్యుంజయుడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాం ప్రభా. అయా మేమంతా కలిసి ప్రభా ఒక్క నిమిషం ఒక జిల్లా ప్రభా ఇటువంటి ప్రార్థనలో పాల్గొనటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తా ఉన్నాం ప్రభువారు. అయా ఇదిగోండి ప్రభా, ఈ సమయంలో అయా హర్యానా స్టేట్లో ఉన్న ప్రభువారు కర్నాల్ డిస్ట్రిక్ట్ కోసం ప్రేయర్ చేస్తూ ఉన్నాం ప్రభువారు. అయా ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రభా ఐదు మండలాలు నాలుగు వందల నలభై రెండు ప్రభా విలేజెస్ కోసం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. అయా మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకునండి ప్రభువారు. అక్కడున్న ప్రజలంతా ప్రభా మిమ్మల్ని తెలుసుకునేలాగున మీ ప్రేమను రుచి చూచిలాగున మీరు సహాయం దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభా. అయా అక్కడ ఉన్న ప్రభా అధికారుల్ని, నాయకుల్ని జ్ఞాపకం చేసుకునండి. గవర్నమెంట్ ఆఫీసుల్ని, స్కూల్ని జ్ఞాపకం చేసుకునండి. అయా వారికి ప్రభా ఈ లోకానుసారమైనవి, అయా నీ రాజ్యానుసారమైన ప్రభా తండ్రి అయా అవకాశాలు కలుగు చేయమని అడుగుతా ఉన్నాం ప్రభువారు. అయా అదే రీతిగా ప్రభా ఈ యొక్క ప్రేయర్లో ఎవరైతే యూట్యూబ్ పార్ట్నర్స్ ఉన్నారో వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. మీ హస్తాలతో నింపమని అడుగుతున్నాను. మీ ఆశీర్వాదం వారికి దయచేయమని అడుగుతున్నాం ప్రభా. నిండైన దీవెనలు దయచేయమని అయా ఈ ప్రార్థనలు ఏమైనా తప్పుంటే మన్నించమని యేసు అతి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన మిక్కిలి వినయంతో అడిగి వేడుకొని బ్రతిమలాడి పొందుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.